చాలా మంది ముస్లిమ్స్ ఈ అంబేద్కర్ గాంధీ చర్చ వచ్చినప్పుడు గాంధీ పేరు తీరివాడు, గాంధీ పేరుకి మార్కెట్ లేదు కాబట్టి వీళ్ళంతా కూడా యాక్టివిస్టులు. అంబేద్కర్ అట్లా అన్నాడు, ఇదిగో పలానా దగ్గర అన్నాడు, ఆయన అంతా చూస్తాడు. ఆ తర్వాత వెళ్ళిపోయి మళ్ళీ జై భీమ్ జై భీమ్ అని ఉద్యమం చేస్తాడు. నేనేం తప్పట్లేదు, అంబేద్కర్ పొగడొద్దని కూడా నేను అంటలే. నేను గమనించింది అంటే దీంట్లో రెండు రకాల సెక్షన్స్ ఉన్నాయి. ఒకటి అజ్ఞానం, వాళ్ళు ఎప్పటికీ జ్ఞానాన్ని ఇష్టపడరు, వాళ్ళ జ్ఞానం అక్కర్లేదు, వాడికి అసలు లేదు. ఈయన్ని పట్టుకుంటే హిందువుల్లోంచి ఎస్సీ బీసీ ఎస్టీ సెక్షన్ ఇలా మనం కలిపి మైనార్టీలతో కలిపి అలా ముందుకెడితే హిందూ మతం వీక్ అయితే అని అనుకుంటున్నాడు వాడు. ఎక్కడ నెరవేరిందా ఈ స్వప్నం? ఎక్కడ నెరవేరిందా? ఎందుకు ఈ దరిద్రపు ఆలోచన? ఇవాళ గుజరాత్ లో దాడి చేసి మన మీద దాడి చేసినటువంటి వాళ్ళు మీరు రికార్డు తీసి చెప్తున్నాను నేను, ఎవరు దాడి చేశారని అడుగుతున్నా. మీరు అనుకుంటే బ్రాహ్మణులు క్షత్రియులు వైశ్యులు దాడి చేశారు లేరే. ఎందుకు నీకు ఈ స్వప్నం, ఎందుకు ఈ భ్రమ? హిందూ మతం ఎలాగైనా విచ్ఛిన్నం కావాలి, ఎవరైనా కొంతమంది ఈ చెట్టు ఊపితే కొన్ని రాలుతాయి. అంబేద్కర్ని ముస్లిం పేరు చెప్పగానే టెర్రరిస్ట్ అండి. ముస్లిం అంటే టెర్రరిస్ట్ ఏంటిది? దేని దారుణం ఇది? హిందువుల్లో టెర్రరిస్టులే ఉండరు. హిందూ మతం మా సంస్థ పేరు మేము రెడ్ ఫోర్ట్ మీద చెప్తాము, అది దేశభక్తి సంస్థ. హిందువులు టెర్రరిస్టులు లేకపోతే గాంధీని ఎవడు చంపాడు, గౌరీ లంకేష్ని ఎవడు చంపాడు, వాడిని ఏమంటావు నువ్వు, వాడిని ఏమనమంటావు? అంటే ఈ చరిత్రని మన కళ్ళ ముందు రాసి తీసేస్తున్నారు, చరిత్రని మార్చేస్తున్నారు. ఒక్క శిబిరం దీని గురించి మాట్లాడడానికి రెడీగా లేదు, ఆడిపోసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. నేను ఆర్ఎస్ఎస్ వాళ్ళకి చెప్పాను, నువ్వు కాదు నా శత్రువు, నీ తలలో ఉన్నటువంటి ఈ దుర్మార్గమైన ఐడియాలజీ నువ్వు దాన్ని వదిలిపెట్టు, నువ్వు తప్పని చెప్పు, నీ యొక్క we and our national పుస్తకాన్ని తిరస్కరించు. నువ్వు మేము క్లియర్గా చెప్తాం ఎక్కడెక్కడ ఉందో. నన్ను చాలా మంది అడిగారు, ఇవాళ హిందూ మతంలో జై భారత్ హెచ్పి చేస్తున్నటువంటి పని అన్ఇమాజినబుల్. 2 సంవత్సరాల క్రితం అసలు హిందూ మతంలో భారతదేశం మొత్తం మీద ఒక క్యాంపు పెట్టి ఇక్కడ కూర్చుని మేము హిందువులం, హిందువుల్లో ఇన్ని స్ట్రీమ్స్ ఉన్నాయి, నువ్వు కాదు హిందువి, నువ్వు హిందూ మతం యొక్క ప్రతినిధివి కాదు, నువ్వు దొంగవి, you are not Hindu అని ప్రకటించగలిగిన గట్స్ ఇక్కడ ఉన్న జయభారత్కి, ఇక్కడ ఉన్నటువంటి హెచ్పికి ఉన్నాయి. ఒక మతం మాదిరి దెయ్యాల మాదిరిగా ఆక్రమించారు. నువ్వు బొట్టు ఎందుకు పెట్టుకోలేదని అడిగాడు. రావణాసురుడు కూడా బొట్టు పెట్టుకున్నాడు సీతాదేవిని ఎత్తుకెళ్ళడానికి. అవసరమా నీకు అది? బొట్టు ఎందుకు, టోపీ ఎందుకు, ఇవే కావాలా? ఐడియాలజీ గురించి మాట్లాడి నీకు దమ్ముంటే మేము మాట్లాడుతున్నాం విషయాన్ని. ఇవాళ నేను చాలా హిందూ సభలకి, భక్తి కళా సమ్మేళనాలకి, ఈ జిఆర్ స్వామి గారి ఆశ్రమంలో జరిగినటువంటి సభ కూడా భక్తి అంతా దేనికి, ఇవన్నీ ఎందుకు, మతం ఎందుకు, కొన్ని విలువల గురించి. ఆ విలువలకు కట్టుబడి నేను, ఆ విలువలకు నేను దాసుడిని అని చెప్పాను. నేను ఆ విలువల గురించి ప్రాణం ఇస్తాను. ప్రథమ స్వతంత్ర సంగ్రామం ఓడిపోయినంత దారుణమైనటువంటి విషాదంగా నేను భావిస్తాను. ఎందుకు నువ్వు టైం పెట్టడానికి ఇష్టపడలేదు? ఇవాళ జయహోకి హిందూ ముస్లిం ఐక్యత సభకి రావడానికి ఎందుకు తడుముకుంటా ఉన్నావు? ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడింది? నేను ఐడెంటిఫై అవుతాను. నేను అడుగుతున్నా, ఒక్క 10 మంది కలిస్తే మనం ఈ రెండు తెలుగు రాష్ట్రాలని, భారతదేశాన్ని అల్లలాడించవచ్చు. నేను చెప్తాను ప్రోగ్రామ్ అవసరం అయితే. ఇవాళ గాంధీ అంబేద్కర్కి సంబంధించి గాంధీని అంబేద్కర్ యొక్క శత్రువుగా చిత్రించడం ఎంత ఎంత దుర్మార్గం. మనువును పొగిడింది ఆర్ఎస్ఎస్ వాళ్ళు, కులం ఉండాలని చెప్పింది ఆర్ఎస్ఎస్ వాళ్ళు, అంబేద్కర్ని హేళన చేసింది ఆర్ఎస్ఎస్ వాళ్ళు, అంబేద్కర్ రైట్స్ గాంధీని శత్రువుగా చిత్రించినటువంటి దరిద్రపు ఈ మేధావుల్ని, ఈ దరిద్ర మేధావుల్ని ప్రతి గల్లీలో కడిగి నిలబెట్టడానికి ఇక్కడ మా సోదరులు మేము రెడీగా ఉన్నాం. మతోన్మాదాన్ని ఎదుర్కోవడానికి వేల మంది, లక్షల మంది, కోట్ల మంది బీసీలకి ఎస్సీలకి ఈ మాట చెప్పకండి ఎలా చెప్తాం మనం? చెప్పాలి. సత్యమే జయిస్తుంది, సత్యమేవ జయతే. నా నృతం అబద్ధం జయించు. నీకు యుద్ధంలో విజయం కావాలంటే సత్యాన్ని నమ్ము, నువ్వు దానికి అనుకూలంగా నిలబడండి. ఇవాళ మేము సనాతన కాహళి మొదలుపెట్టిన తర్వాత వారు వస్తున్నారు విభిన్న సంప్రదాయాల ప్రసంగం షాక్ అసలు. కానీ ముస్లిమ్స్ ఉండరు, లేరు, ఉండరు అనే మాట మాకు వినపడుతోంది.
దీన్ని ప్రయారిటీగా తీసుకోరు, వేరే వేరే ప్రయారిటీస్ పెట్టుకుంటారు. ముస్లిం మతంలో ఒక దారుణమైన విషాదం జరిగిందని చాలా మంది తెలియదు. నేను చాలా మందికి చెప్పాను, ముస్లిమ్స్ ద్వేషించకండి, చాలా పొరపాటు. ఇవాళ ఒక దుర్మార్గమైన విషయాన్ని 1980లో ఇన్ఫ్యూజ్ చేశారు భారత ఉపఖండంలో. భారత ఉపఖండం రంగనాథంగా చెప్పారు, భారత ఇస్లాం ప్రపంచ ఇస్లాంకి దారి చూపిస్తుందని చెప్పాడు ఆయన. నేను నమ్ముతున్నా ఇవాళ ప్రపంచ ఇస్లాంకి భారతదేశ ఇస్లాం మాత్రమే దారి చూపించగలుగుతుంది. ఎందుకంటే భారత ఇస్లాంలో అంత గొప్ప వాళ్ళు పుట్టారు. నాకు తెలుసు, ఒక సూఫీ గురువు గారు ఒక కమ్యూన్ని స్థాపించి మొత్తం నిరంకుశ ప్రభుత్వాన్ని ఎదుర్కొని చాలా కాలం పాటు పోరాడాడనే షాయినాయత్ పేరు ఎవడని చెప్పాడు. అంటే ప్రపంచంలో మొట్టమొదటి కమ్యూనిస్ట్ స్థాపించినటువంటి వ్యక్తి ఆయన. ఇటువంటి గొప్ప చరిత్ర మన ఉపఖండం సొంతం. ఎవరన్నా మాట్లాడాలి, జిఎం సయీద్ చరిత్ర రాసి నేను చాలా కాలం ప్రింట్ చేసుకోలేము, నేను బాధపడతాను. వాళ్ళు తలుచుకున్నప్పుడు నా మనసు అంతా బాధ అనిపిస్తుంది. ఈ చరిత్రలన్నీ బయటకు రావాలి. ఇవాళ నేను ఏం చెప్తున్నానంటే, ఇటువంటి చోట్ల వాళ్ళు తయారు చేసినటువంటి సలాఫీ ఇస్లాం సౌదీ అరేబియా డబ్బుతో, అమెరికా డబ్బుతో, వాళ్ళ ప్రయోజనాల నిమిత్తం ఇది అక్కడి నుంచి మొదలుపెట్టి భారత ఉపఖండం అంతా స్ప్రెడ్ అయింది. ఇవాళ ఈ జనరేషన్ పిల్లలు సూఫీ దర్గాల గురించి మాట్లాడరు, వెళ్ళడానికి ఇష్టపడరు. పెద్దవాళ్ళు కూడా అదే మాట్లాడుతున్నారు, ఇదంతా డీవియేషన్, పనికిరాదు. వాళ్ళు అసలు భారత ఉపఖండంలో ఉంటే ప్రజలు కన్వర్ట్ అయింది కత్తి కాదు, ఎక్కడి నుంచో టర్కీ నుంచో ఎక్కడి నుంచో ఇరాన్ నుంచో కొంతమంది వచ్చి ఉండొచ్చు. వాళ్ళ సంఖ్య మహా అయితే 500 1000 దాటదు. కోట్ల మంది జనం కన్వర్ట్ అయింది దానివల్ల కాదు. ఇవాళ సూఫీ దర్గాలను మనం అసహించుకోవడం ఎప్పుడైతే మొదలుపెట్టామో భారతదేశంలో ఇస్లాం వెనక వేయడం మొదలుపెట్టింది. సూఫీ దర్గాలు కూడా మరొక రకమైనటువంటి ఛాందసత్వానికి, మరొక రకమైన మూఢాచారాలకి నిలయంగా మారినాయి. అది కూడా ప్రాబ్లమే. మరి ఇవన్నీ అర్థం చేసుకోవాలి మనం. నాకు ఎవరో ఒక ఆయన విజయవాడ వెళ్ళి మాట్లాడుతుంటే ఒక ముస్లిం మీద సార్ ఒక సినిమా తీశారండి, ఆ సినిమా చాలా దుర్మార్గంగా ఉందండి, మీరు సెన్సార్ బోర్డుకి ఒక పిటిషన్ రాయాలని అని చెప్పాడు. నేను ఎందుకు రాయాలని నేను అడిగాను. నేను ఎందుకు రాయాలి? అదేంటంటే మీరు చేస్తున్నారు కదా, నేను చేస్తాను, నీకు ఏమైనా కమిట్ అయ్యానా, నేను ఏమన్నా నీకు పాలేరునా, నువ్వు రాయి, నేను నీతో పాటు ఉంటాను, మన ఇద్దరం కలిసి రాద్దాం. నువ్వు ఎప్పుడు ఒడ్డు మీద ఎందుకు నిలబడతావు, నువ్వు గట్టు మీద కూర్చొని నాకు పనులు చెప్తావేంటి? లేదండి మీరు కమిట్ అయ్యారు కదా, నేను ఎందుకు నువ్వు కూడా కమిట్ అవ్వు. ఈ కమిట్ అవ్వడం కరెక్ట్ అనుకుంటే నువ్వు కమిట్ అవ్వు, కమ్ here, మనం కలిసి పనిచేద్దాం రా, ఇక్కడికి రా, నువ్వు నాయకత్వం వహించు, నీ నాయకత్వంలో పనిచేస్తానని చెప్పాను. నీకు తెలియదేమో ఆ బొంగుల సినిమా అది ఫ్లాప్ అయింది. ఇంకో విషయం ఏంటంటే ఆ ఫ్లాప్ అయినటువంటి సినిమా ఒక రాజకీయ నాయకుడిది. ఆ రాజకీయ నాయకుడు ఉన్నటువంటి కూటమికి లాస్ట్ ఎలక్షన్లో ఈయన ఓట్లేసాడు. అమితాబ్ బచ్చన్ చాలా సినిమాల్లో ముస్లిం హీరోగా ఉన్నాడు, తెలుసా మీకు? కూలీ సినిమాలో మీరు వెళ్ళి చూడండి. ఇప్పుడు కూలీ వచ్చింది, పాత కూలీలో ఈ బాలకృష్ణను హరికృష్ణ కలిసి రామ్ రహీం అనే సినిమా తీశారు. రామ్ రాబర్ట్ రహీము, లేకపోతే అమర్ అక్బర్ ఆంథోని, లేకపోతే శంకర్ సలీం సైమన్, ఇవన్నీ సినిమాలు. నేను ఏదో మీటింగ్లో చెప్పాను, చిరంజీవిని ఒక సినిమాలో నీ పేరేంటి అడిగితే జీకే అని చెప్తాడు. జీకే అంటే గీతా ఖురాన్ అని చెప్తాడు. ఇప్పుడు కత్తి పట్టుకుని తిరుగుతుంటాడు. ఇప్పుడు మనం సినిమా తీస్తే టెర్రరిస్టులు మీ సినిమా తీస్తున్నాడు, అరే ముస్లిం ఎలా హీరో అయ్యాడు, ఎక్కడ దాకా వచ్చారు?